హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు రియల్టర్స్ vuyyuru. ఈరోజు మనం చూడబోతున్న ఈ ప్రాపర్టీ vuyyuru peaceful మరియు ప్రైమ్ లొకేషన్లో వచ్చినటువంటి G+1 ఇండిపెండెంట్ హౌస్ అండి. 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి 30-45 కొలతలండి. సెల్లార్ పార్కింగ్ అండి, కార్ పార్కింగ్ వదిలేశారు. సింగిల్ బెడ్రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి కింద. పీస్ఫుల్ మరియు ప్రైమ్ ఏరియా అండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మెటల్ ల్యాండింగ్ అండి. 6 months back construction చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. టేక్ వుడ్ డోర్ అండి. Hall ఏరియా అండి ఇది. TV unit area, gypsum ceiling అండి. బెడ్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూము. వెస్ట్ సైడ్ వచ్చేసి బాల్కనీ కూడా వచ్చిందండి. బాత్రూమ్ అండి, వెస్ట్రన్ బాత్రూమ్. కబోర్డ్ వర్క్ అయితే చేపించారండి. వెస్ట్రన్ సైడ్ వచ్చేసి బాల్కనీ ఏరియా అండి. View point. 40 feet roads అండి. Crda approved లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి 150 గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది వచ్చేసి. అటాచ్డ్ బాత్రూమ్ అండి, western bathroom. Complete cupboard work కూడా కంప్లీట్ అయిపోయిందండి. డైనింగ్ ఏరియా అండి. దక్షిణ వైపు వాష్ ఏరియా అండి. వాషింగ్ మెషిన్ పాయింట్ మరియు వాష్ ఏరియా అండి దక్షిణ వైపు. పీస్ఫుల్ మరియు ప్రైమ్ ఏరియా అండి. కిచెన్ రూమ్ అండి. మోడర్న్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ బిల్డింగ్ వచ్చేసి ఓన్ కన్స్ట్రక్షన్ అండి.
కంప్లీట్గా కబోర్డ్ వర్క్ అండి. హాల్ ఏరియా అండి. మెటల్ ల్యాండింగ్ అండి. గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. డాబా పైన అండి.